ఇవాళ మన జగిత్యాలకు అబ్దుల్ కలాం స్ఫూర్తి యాత్ర మొబైల్ బస్ వచ్చింది. అయితే మన కలెక్టర్ సార్ కూడా దాన్ని పరిశీలించిండు. మనం కూడా ఒకసారి మరి జర చూద్దామా? ఓ అన్న తొందర పెట్టే, అరే మేము చూస్తామే.
సీను
వాయిస్ తీసుకుంటారు ఫాస్ట్.
సీను మెసేజ్ పెట్టన్నా, మెసేజ్ పెడితే మళ్ళీ ఇటు అదే
హుహు.
నాకు నెంబర్ ఏమి ఇయ్యలే.
హ్మ్. అదే మరి కనబడతలే బాగా రోజులే. హుహు. హ్మ్.
మీకేం చెప్పింది మీకు?
ఓకే.
Alexa, turn on Flow Lab.
Okay.
Alexa, turn off F R.
Okay.
Alexa, turn off F L.
Okay.
చేతులు ఒకసారి వెనక్కి పెట్టుకోండి సార్ అందరూ, నేను చూపిస్తాను. ఈ ప్రోగ్రామింగ్ జోన్లో ఏంటి అంటే మనం కోడ్ రాస్తారు కదా సార్, మీకు సాఫ్ట్వేర్ వాళ్ళందరూ కోడ్ రాస్తారు, లాంగ్వేజెస్ అంటారు కదా, కోడింగ్ అనమాట ఇదంతా.
కోడింగ్ రాదు.
ఇప్పుడు మన తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఎట్లనో ఇది ఒక లాంగ్వేజ్, పైథాన్ అన్న ఒక లాంగ్వేజ్లో ఇది మనం క్రియేట్ చేసాము ఈ కోడింగ్ యూజ్ చేసి. మనం ఏంటంటే మన హ్యాండ్ డిటెక్ట్ చేసి మనం పెయింట్ వేయొచ్చు అనమాట. కలర్ సెలెక్ట్ చేసుకుని ఇట్లా వర్చువల్గా ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, మనం అక్కడ పెయింట్ వేయొచ్చు. ఇక్కడ మన ఫేస్ రికగ్నైజేషన్ ఎట్లా సార్, అలా ఇప్పుడు మన హ్యాండ్ రికగ్నైజ్ ఇలా స్ట్రైట్గా నుంచోబెట్టి ఈ టిప్ ద్వారా మనం పెయింట్ వేయాలి సార్. కలర్ చేంజ్ చేసుకుంటే ఇలా టూ తీసుకుని కలర్ చేంజ్ చేసుకోవచ్చు, మళ్ళీ ఎరేజ్ కూడా చేసుకోవచ్చు. మీరు వేస్తానంటే ఒకసారి వేయండి
మీరే మీరు కానీ న్యూస్ రేటింగ్
సార్. చూపుడు
అదే.
అదే.
ఇప్పుడు మనకి త్రీ డీలో అక్కడ ఉన్నట్టే కనిపిస్తుంది ఆ వస్తువు.
అదే అవును.
ఇప్పుడు మనం వేరే స్పీచ్లు కానీ అవన్నీ జరిగేటప్పుడు ఈ హోలోగ్రామ్ టెక్నాలజీ యూజ్ చేసి చేస్తున్నారు అనమాట.
ఫ్యాన్ తిరుగుతుంది.
ఫ్యాన్ తిరుగుతుంది సార్, ఆఫ్ చేస్తాను.
అంటే ప్రోగ్రామింగ్ ఉంటుందా అది?
ఇది ప్రోగ్రామింగ్ ఏం కాదు సార్, త్రీ డి ఇమేజెస్ మనం దానికి సెండ్ చేయాల్సి వస్తుంది అనమాట. అంతే.
సెండ్ చేసినప్పుడు అది డిస్ప్లే అవుతుంది.
ఎలాంటి ఇమేజ్ అయినా మనం వాటి గురించి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా సైన్స్ బిహైండ్ టెక్నాలజీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
హ్మ్.
లైక్ వాళ్ళు జనరల్గా సైన్స్ నేర్చుకుంటారు కదా సార్, ఈ టెక్నాలజీలో సైన్స్ ఎలా యూజ్ అవుతుంది అన్నది మేజర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. అప్పుడు వాళ్ళు ఇంటర్లింక్ చేసుకుంటే తిరిగితే మనకి పరిగెడుతున్నట్టు కనిపిస్తుంది. బ్యాటరీ లో ఉంది.
ఆహా!
ఇంకోటి ఇవి ఫాస్ట్గా
ఒకసారి ఆఫ్ చేయండి.
ల్యాబ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ ఎలక్ట్రాన్స్ మన హ్యాండ్ పెడితే మనకి అట్రాక్ట్ అయిపోయి సార్.
హ్మ్.
గ్యాసెస్
అదే.
ఇది ఫోర్త్ స్టేట్ ఆఫ్ మ్యాటర్ అనమాట, plasma.
four four Plasma.
Even మనకి అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా ప్రొడక్ట్స్ ఏమైనా కొనేటప్పుడు అక్కడ వస్తుంది sir, view in your mobile phone అని చెప్పి. అదంతా ఆగ్మెంటెడ్ రియాలిటీ అనమాట. ఒక పర్సన్ నడుస్తున్నట్టు కనిపిస్తుంది.
Yeah, two four
అవును సార్, ఇవన్నీ కూడా త్రీ డీ ప్రింటర్లో ప్రింట్ అయినవి అనమాట, వైట్ కలర్.
బట్ దీని పర్పస్ ఏంటి మనకి ఇప్పుడు?
అంటే పర్పస్ ఎలా, ఇది జస్ట్ సింప్లిఫై చేయడానికి టెక్నాలజీ ఎలా యూజ్ చేయొచ్చు అన్నది మన స్టూడెంట్స్కి చూపిస్తున్నాం సార్. అందులో సైన్స్ ఏముంటుంది వాళ్ళకి ఇప్పుడు గ్రాఫ్ నేర్చుకుంటారు, రియాలిటీ కనిపిస్తుంది సార్. ఇక్కడ ఇటు చూడండి సార్ ఒకసారి, ఇక్కడ స్క్రీన్ కనిపిస్తుందా?
ఇక్కడ
ఒకసారి రూమ్ అటు ఇటు చూడండి సార్, మీకు స్క్రీన్ కనిపిస్తుంది ఎక్కడైనా?
ఇక్కడ అది గవర్నమెంట్ అని కనిపిస్తుంది, ఇక్కడ స్క్రీన్ ఒకటి కనిపించింది, హారిజాన్ ఫీల్డ్ కనిపించింది ఇక్కడ నాకు.
ఇది
ఇది స్క్రీన్ ఇక్కడ కనిపించింది నాకు దీని మీద.
అంటే ఒక మనం virtual screen and technology explain చేస్తాం సార్. అంటే వాళ్ళ టెక్స్ట్ బుక్లో ఏవైతే సైన్స్ నేర్చుకుంటారో ఆ సైన్స్ని మనం వీళ్ళకి ఇంటిగ్రేట్ చేసి,
హుహు.
ఇంత చిన్న దాంట్లో కూడా మనకి ten power minus nine nano technology అంటారు కదా, చిన్న వాటిల్లో కూడా డిఫరెంట్ కాంపోనెంట్స్ అవి పెట్టి బిల్డ్ చేయడం ఇది కూడా ఒక టెక్నాలజీ.
ఆ!
మన జిరాక్స్ మిషన్ టైపు ఇది ఇప్పుడు రాసే మిషన్, మనం పెన్ పెట్టొచ్చు, పెన్తో ఇక్కడ డైరెక్ట్ రాస్తుంది అనమాట.
హ్మ్.
ఇదేమో ఏరోస్పేస్ జోన్ సార్,
ఇప్పుడు ఇది లాకెట్ లాంటివి కూడా తయారు చేస్తదా?
అక్కడ ఉన్నది ఆ త్రీ డీ ప్రింటర్. కొంచెం సైడ్ నుంచి చూస్తే కనిపిస్తుంది బొమ్మ, స్మైలీ కనిపిస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. మనం ఏది కమాండ్ ఇస్తే అది అది తయారు చేస్తది.
ఏది ఇచ్చినా అది అంటే మనం దానికి త్రీ డీ ఆబ్జెక్ట్ ఇవ్వాలన్నమాట. అది ప్రోగ్రామ్ కింద కన్వర్ట్ అవుతుంది అనమాట, కోడ్ కింద కన్వర్ట్ అయ్యి మనకు వస్తుంది.
హ్మ్.
Heat అయ్యింది.
సో మనకు కావాల్సిన షేప్లో మనం డ్రా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ పెయింట్ వేసినట్టే సార్. అవి మనకి త్రీ డీలో వస్తాయి అన్నమాట తర్వాత.
హ్మ్.
మరి.
ఓకే.
ఈరోజు జగిత్యాల జిల్లాలోని ప్రభుత్వ పాఠశాల ఓల్డ్ జగిత్యాలకు ఈ బస్సు మొబైల్ వ్యాన్ రావడం జరిగింది. అందులో భాగంగా విద్యార్థులకు చక్కగా ఇన్నోవేషన్లో కొత్త కొత్త ఆలోచనలు వచ్చే విధంగా చాలా చక్కగా దాంట్లో ఎగ్జిబిట్ని ప్రదర్శించడం జరిగింది. ఈ సైన్స్ అనేది నిత్య జీవితంలో విద్యార్థికి ఉపయోగపడే విధంగా ఇక్కడ చాలా చక్కటి ప్రదర్శనల్లో వాళ్ళు ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థి ఆ దిశగా ఇన్నోవేషన్గా ఆలోచించి కొత్త ఒడవడికి ముందుకెళ్లే విధంగా ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈ ఎగ్జిబిట్ పిల్లలు చూడడం వల్ల వాళ్ళలో కొత్త ఆలోచన రావడం, సైన్స్ మీద పూర్తి అవగాహన రావడం, ఆ దిశగా ముందుకెళ్ళి విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాల్లో ఒక మంచి సైంటిస్ట్ లాగా ఎదిగే విధంగా ముందుకెళ్లాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
విద్యార్థుల లోపల వాళ్ళు చదివేటువంటి పుస్తకాలు అనేటివి తర్వాత జీవితం లోపల ఎంతవరకు ఉపయోగపడుతుంది అనే దానికి ఉదాహరణగా ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి సార్ వీళ్ళు చేసినటువంటి ఎక్విప్మెంట్స్ వల్ల పిల్లల లోపల వీళ్ళు వాళ్ళు వాడేటువంటి ఫోన్లలో టెక్నాలజీ లేదంటే త్రీ డీ టెక్నాలజీ ఇవన్నిటి కూడా మనం కూడా చేయొచ్చు. మనం నేర్చుకున్నటువంటి మనకు ఎంతో ఉపయోగపడుతుంది. విద్యార్థులు లోపల ఉత్సాహాన్ని రేకెత్తించి సైన్స్ పట్ల వాళ్ళని ఆసక్తి కొలిపే విధంగా ఈ ఫ్లో ల్యాబ్ అనేది ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి త్రీ డీ ప్రింటింగ్ కానీ, ఏఐని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం కానీ, ఐఓటీ ల్యాబ్స్ కానీ ఇవన్నీ కానీ పిల్లల లోపల ఆసక్తిని పెంపొందించి వాళ్ళు భవిష్యత్తు లోపల కొత్త ఆవిష్కరణలకు రూపం వాళ్ళకు మెదడు లోపల ఆవిష్కరణలకు రేకెత్తించే విధంగా ఉన్నటువంటి ఈ ల్యాబ్ అనేది చాలా బాగున్నది. విద్యార్థుల లోపల మంచి ఆలోచన రావడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాం. ఈరోజు జగిత్యాలకు వచ్చినటువంటి ఈ ల్యాబ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి ఓల్డ్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఉపయోగపడుతుంది. Thank you.
Lab on wheels Kalam గారి స్ఫూర్తితో కలాం గారు కన్న కలలు విద్యార్థులు శాస్త్ర సాంకేతిక రంగంలో అభివృద్ధి చెంది శాస్త్రవేత్తలుగా ఎదగాలన్నది కలాం గారి ఆశయం.
వచ్చి రమేష్ ఫోన్ చేయి.
ఈరోజు ముప్పై మూడు జిల్లాల్లో బస్సు యాత్రలో భాగంగా కలాం స్ఫూర్తితో ఈరోజు జగిత్యాల జిల్లా ఓల్డ్ స్కూల్కు రావడం జరిగింది. భారతదేశం ప్రపంచ దేశ దేశాలతో శాస్త్ర సాంకేతిక రంగంలో ఎంతో పోటీ పడుతుంది, అభివృద్ధి చెంది. ఈరోజు విద్యార్థులు కూడా ఈ సైన్స్ పట్ల అవగాహన పెంది పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పదహారు ప్రయోగాలు ఆస్పెక్ట్స్ జనరల్గా రోబోటిక్స్ కానీ, త్రీ డీ ప్రింటర్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఏఐ, విఆర్ ఈ రకరకాల ఆస్పెక్ట్స్ పిల్లలు నేర్చుకొని ముందు ముందు శాస్త్ర సాంకేతిక రంగంలో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అవకాశం ఇస్తున్నాను.
ఎంఈఓలు రాలేరు.
ఈ మొబైల్ ల్యాబ్ మా పాఠశాలకు వచ్చినందుకు ఆహ్, కలాం గారి స్ఫూర్తి వీల్స్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఎంఈఓలు ఇంకా అందరు రాలేరు. కొంచెం ఇంకా స్టార్ట్ అవుతుంది, టైం పడుతుంది, కాల్ చేస్తాను.
ఎందుకంటే లోపల విద్యార్థులకి ఇన్నోవేటివ్‌గా ఆలోచించి ఆహ్, ఇన్ ఫ్యూచర్‌లో వాళ్ళు గూడా తయారు చేసే కొత్త పరికరాలను అవి చూస్తే వాళ్ళలో ఆలోచన రేకెచ్చే రేకెత్తించే విధంగా ఉంది. డెఫినెట్‌గా విద్యార్థులు ఏదో ఒకటి తయారు చేయడానికి ముందుకొస్తారు. ఆహ్, ఇది మంచి అవకాశం అని భావిస్తున్నాను. Thank you.
ఆ, నమస్కారం అండి. ఇప్పుడు ఫ్లో అనే వీళ్ళు ఈ టీం అంతా కూడా కలాం స్ఫూర్తి యాత్ర అని చెప్పి almost all thirty three districts తిరగడం జరుగుతుంది. ఆ పార్ట్లో కింద మనకి జగిత్యాల కూడా ఇక్కడ ఈ స్కూల్ జెడ్పిహెచ్ స్కూల్ రావడం జరిగింది. సో ఇదంతా కూడా ల్యాబ్ కూడా అంతా నేను చూడడం జరిగింది. It's a very state of the art lab. మనకి త్రీ డీ ప్రింటింగ్లో కానీ, లేకపోతే టెక్నాలజీల పరంగా కానీ, లేకపోతే డ్రోన్స్ పరంగా కానీ, లేకపోతే హోవర్ బోర్డ్స్ పరంగా కానీ, లేకపోతే augmented reality or virtual reality అన్నీ కూడా స్టేట్ ఆఫ్ the art ఉంది. So all the best to this team. And ఈ టీమ్ కూడా మనకి గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరికీ కూడా ఈ టెక్నాలజీస్ అన్నీ మనం ఎప్పుడో ఎక్కడో చూస్తూ ఉంటాం, ఎక్కడైతే ఫోన్లో వింటూ ఉంటాం తప్ప రియలిస్టిక్గా మనం ఎప్పుడు చూసుండం. సో అందుకని గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరూ కూడా ఈ చూసి ఇన్స్పైర్ అయ్యి వీళ్ళు కూడా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కానీ, లేకపోతే కొత్త కొత్త అన్ని టెక్నాలజీస్ అన్ని కూడా ఇంట్రెస్ట్ తెచ్చుకొని తర్వాత ఫ్యూచరిస్టిక్లో ఆ విషయం ఆ ద్వారా వెళ్తే మనకి అందరికీ కూడా మంచిది అవుతుంది. సో ఇది మనకి ఆనరబుల్ సీఎం గారు స్టార్ట్ చేసిన ఇనిషియేటివ్ కాబట్టి సక్సెస్ఫుల్గా మన జగిత్యాల జిల్లాలో.